మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఈరోజు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి ప్రమీల రంగారెడ్డి వెంచర్లో నుండి వచ్చినటువంటి కస్టమర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను పేరు పేరున. వాళ్ళు గత తొంభై ఆరవ సంవత్సరంలో ప్రమీల రంగారెడ్డి అనే వెంచర్ దాదాపు ముప్పై ఐదు ఎకరాల పైనే వెంచర్ స్టార్ట్ చేశారు. దానికి ప్లాట్లన్నీ దాదాపు పదమూడు వందల ప్లాట్లు విభజించి అందరికీ అమ్మడం జరిగింది. అప్పట్లోనే కోటిరెడ్డిన నాగిరెడ్డి గారు అంతా జయరామరెడ్డి గారి పేరుతో పెట్టి అమ్మడం జరిగింది. అది అట్లనే చాలా రోజుల నుండి ఎవరు వాళ్ళు పట్టించుకోకుండా ప్లాట్లు కొన్నోళ్ళు అంతా గడ్డి పెరిగి నీళ్లు పెరిగి ఎట్లంటే అట గలీజ్గా ఉంది. ఈ మధ్యకాలంలో నేను అట ఒక రోడ్డు డ్రైనేజీ మోరీ వేయడం జరిగింది. దానికి అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్లాట్లలో ఉన్నటువంటి వెంచర్లో ఉన్నటువంటి కస్టమర్స్ అంతా ఈరోజు ఇక్కడ సమావేశమైనారు. వారు చెప్పేది ఏమంటే, మాకు ప్లాట్లు విభజించి మా ప్లాట్లు మాకు ఇవ్వాలని చెప్పి కోటిరెడ్డి కొడుకైనటువంటి జయరాం రెడ్డిని అడగడం జరిగింది. ఆయన కూడా వీరందరి స్పందన కోసం వీరందరినీ ఇబ్బంది పెట్టకూడదు, ఏదో ఒకటి చేయాలా, మా నాయన పేరు మీద ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు దానికి న్యాయం చేయాలా అందరికీ అని చెప్పి ఉద్దేశం సదుద్దేశంతోనే విజయవాడ నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరి మాటలు విన్నాడు. మీకు అందరికీ న్యాయం చేస్తా, త్వరలోనే దాని అన్ని రోడ్లు విభజిస్తాము, ప్లాటింగ్ వేస్తాము, దానికి ఆ మీరు కూడా ప్రతి ఒక్కరూ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సహకరించాలని చెప్పి ఆయన ఈరోజు మీ అందరి ముందరనే అనడం జరిగింది. చాలా సంతోషం.
ఇక ఎందుకంటే కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్గా మా పంచాయతీలో ఉన్నటువంటి అంత పెద్ద వెంచరు, దాదాపు పదమూడు వందల ఉన్నటువంటి వెంచరు ప్లాట్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మేము ఇల్లు కట్టుకుంటాము, మాకు సాయం చేయని చెప్పి ప్రతిరోజు వాళ్ళు నిత్యం ఇక్కడికి వస్తూ అన్నారు. సరే, వీళ్ళందరినీ ఈరోజు సమావేశమయ్యాం. రేపు ఆ వెంచర్ కాడ కూడా వీళ్ళందరూ కూర్చొని ఆలోచన చేసి ఎప్పుడు స్టార్ట్ చేయాలా, ప్లాటింగ్ మాకు వేయమని చెప్పి అడిగినారు. త్వరలోనే అది మొదలు పెడతామని చెప్పి కోటిరెడ్డి కొడుకు జయరాం రెడ్డి అనడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అవునా, అందరికి ప్రతి ఒక్క ఆ వెంచర్లో కొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. త్వరలోనే మా చేతుల మీద అక్కడ ప్లాన్ కూడా అప్రూవల్కి ఇస్తాము. ఇండ్లు కూడా కట్టుకునేదానికి, ఎందుకంటే అప్పుడు తక్కువ రేట్లో ఏదో కంతుల ప్రకారము బీదవారు అందరూ కొన్నారు. ఇప్పుడు అది మంచి రేట్లు వస్తాయి. ఆ రేట్లు రావడం అంటే ఇక్కడ వెంచర్లో ఉన్నటువంటి రోడ్లు వేయడమే కాదు, అంతా క్లీన్ చేసి ప్లాటింగ్ చేసి దాని విలువ రూపురేఖలు మారుతాయని చెప్పి నేను వీళ్ళందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఆ వెంచర్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రమీలా రంగారెడ్డి వెంచర్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకే అక్కడ సమావేశమై ఎట్లా చేయాలని ప్రణాళిక తయారు చేసేయాలని చెప్పి ఈరోజు వాళ్ళందరూ అనడం, సరే దానికి మేము కూడా సంబంధించి మేము కూడా ఎనిమిది గంటలకు వస్తామని చెప్పి తెలియజేసుకుని చెప్తున్నాను. కావున ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రమీలా రంగారెడ్డి వెంచర్లో ఉన్నటువంటి వారి అందరికీ, కస్టమర్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి ఆదేశానుసారం విజయవాడ నుండి వచ్చినటువంటి మా మిత్రుడు కోటిరెడ్డి అన్న కొడుకు జయరాం రెడ్డి గుడక దగ్గరుండి ఆ పని చేయమని చెప్పి కూడా నేను కూడా సలహా ఇస్తూ దానికి అన్ని విధాల సహాయ సహకారాలు అటు పంచాయతీ ద్వారా అయితేనేమి, నా సొంతంగా అయితేనేమి, ఇదల్లా ఏ ఏ టైంలో అయినా కూడా నేను పలికి చేస్తానని చెప్పి వీరందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.